నమస్తే అమ్మా చెప్పమ్మా ఈ కూడా మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా జగన్ ముఖ్యమంత్రి ఫ్యాన్ ఓటేసి ఎందుకమ్మా ఏ మాత్రం కూడా మమ్మల్ని ఇంకా అది కాదమ్మా ఒకసారి ఓటేషన్ పాపానికే పాపానికి రాష్ట్రంలో బ్రతికే పరిస్థితి లేదు ఏమన్నారు పోయినసారి గుర్తు ఫ్యాన్ గుర్తున్నారు గుర్తుకేసిన దగ్గర నుంచి మా పరిస్థితి మాకే అర్థం కావట్లేదు ఈసారి అలా ఉండదు అన్న మళ్ళీ అన్ని కావచ్చు సార్ నుంచి జాబ్స్ కానీ ఏదన్నా మళ్ళీ చెప్పింది ఈసారి ఎప్పుడైనా బాగా చేశాడు వచ్చే ఉద్యోగాలు చూడలేదా నిన్న కూడా విశాఖ సీపోర్ట్లో ఇరవై ఐదు వేల కే ఇరవైల కేజీల డ్రగ్స్ దొరికాయి పెద్ద ఉద్యోగాలు ఎవరికి తెలుసా ఒకసారి మా ఫ్యాన్ గుర్తుకి బాగా వేసాం మీరు కూడా బాగా ఇచ్చారు ఏమ్మ విషయం చెప్తే గుర్తుపెట్టుకో రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సామాన్యుడు ఏమీ తినేటట్లు లేడు ఏమీ కొనేటట్లు లేడమ్మా ఈరోజు మా పరిస్థితిలో ఉంది తెలుసా ఒకసారి ఏమన్నారు ఫ్యాన్కి విషయం ఫ్యాన్ వేసిన పాపానికి చివరికి ఫ్యాన్ కూడా వేసే పరిస్థితి లేక ఫ్యాన్ కూడా పీకేసాం అక్కడి నుంచి లేదు మా దగ్గర ఇంకా పీకి బయటపడదు ఆ దరిద్రం మాకు వద్దనిపించింది ఈరోజు ఒక నూనె ప్యాకెట్ కొందామంటే వంద రూపాయలకు రావాల్సిన నూనె ప్యాకెట్ రెండు వందల యాభై రూపాయలు అయింది బి జగన్ ముఖ్యమంత్రిని చేసినందుకే ఏం సమాధానం చెప్తారమ్మా దానికి ఈరోజు ఒక బియ్యం కొనుక్కుందాం అంటే కేజీ బియ్యం కొనుక్కుందామంటే గతంలో నలభై రూపాయలకు వచ్చే బియ్యం ఈరోజు ఎనభై రూపాయలు అయిపోయింది ఈరోజు చక్కర్ కొనే పరిస్థితి లేదు బియ్యం కొనే పరిస్థితి లేదు ఈరోజు ఎక్కడో దాకా ఎందుకమ్మా ఫ్యాన్ ఏంటి వేయండి అన్నారు గతంలో ఐదు వందల రూపాయలు వచ్చే కరెంటు బిల్ ఈరోజు పదిహేను వందల రూపాయలు వెళ్ళిపోయిందమ్మా ఏం సాధించాం మేము చెప్పండి ఏం సాధించలేదు కదా ఈసారి అన్న మాట ఇస్తే మాట తప్పడన్నా అన్నమ్మా జగన్ సార్ మాట తప్పడమ్మా అసలు తప్పడా రెండు లక్షల ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాడమ్మా ఇచ్చాడా మాట తప్పాడు సిపిఎస్ రద్దు అన్నాడు మాట తప్పాడు మద్యపాన నిషేధం అన్నాడు మాట తప్పాడు ఈ రోజు అసలు ఆయన తప్పని మాట్లాడు చెప్పు నువ్వు నాకు అర్థం కావట్లేదు అన్ని మాట తప్పి రోజు మీ లాంటి టోలకి చేతిక దరిద్రాన్ని ఒకటించి ఇంకా ఓట్లు ఏ విధంగా సిగ్గు లేకుండా అడుగుతున్నారో మీరు అంతా వచ్చి మీరు నాశనమై పెంచారు ఇక మాకు నాశనం అయ్యే ఓపిక లేదు మళ్ళీ అతన్ని తీసుకొచ్చి ఇక చచ్చిపోవాలనుకోవట్లేదమ్మా అమ్మా కొన్నాళ్ళు బతకాలి భూమి మీద దయించి నువ్వు చెడిపోయేది కాక ఇలా ఇల్లు ఇల్లుకి తిరిగి జగన్ అన్నకి ఓటేయండి ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అని అడక్కు ప్రజలు కొడతారు చేతనైతే నువ్వు కూడా మారు అంతేగాని ఫ్యాన్కి వెయ్యండి జగన్కి అమ్మా ఏంటమ్మా ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలా సైకిల్ ఎప్పుడు బయటే ఉండాలా టీ గ్లాస్ ఎప్పుడు సింక్ లోనే ఉండాలా సరేనమ్మా ఇప్పుడు ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలా కరెంట్ లేనప్పుడు ఆ ఫ్యాన్ తోట ఏం చేసుకోవాలా స్విచ్ చేస్తే గానీ పని చేయని ఫ్యాను కరెంట్ లేకపోతే పని చేయని ఫ్యాన్ దానివల్ల ఏంటి ఉపయోగం మాకు కోర్స్ సైకిల్ బయటే ఉంటుందమ్మా కానీ ఈరోజు ఈ సైకిల్ ఒక కార్మికుడికి పనికి వస్తుంది ఒక కర్షకుడికి పనికి వస్తుంది ఒక శ్రామికుడికి పనికి వస్తుంది ఒక రైతన్నకి పనికి వస్తుంది చివరికి నడక నేర్చిన పిల్లాడు కూడా మొట్టమొదటిసారిగా తొక్కేది సైకిలే సైకిల్ నమ్ముకున్నాడు ఎప్పుడు కూడా జీవితంలో చెడిపోలా బాగుపడ్డాడు ఈరోజు తాగేస టీ గ్లాస్ ఇంకోలో ఉండాలా కడిగి మళ్ళీ అదే టీ గ్లాస్ తాగుతాం అమ్మా రోజు కొత్తది గునుకర్ల ఈ రోజు ఈ సైకిల్ వేసుకుని అడుగుతున్న చూసిన ఇంటికి వెళ్ళి ఓటు ఈ సైకిల్ వేసుకుని వెళ్ళొచ్చు ఫ్యాన్ అయితే నెత్తిన పెట్టుకొని వెళ్ళలేవు కదా ఆ టీ గ్లాస్ పెట్టుకుని వెళ్ళొచ్చు హ్యాపీగా తాగొచ్చు అదేం బరువు కాదు కదా ఈ రోజు ఒక రైతు తన పొలం గట్టి మీదకి వెళ్ళి సైకిల్ దుక్కుంటూ వెళ్లి పొలం గట్టెట్టు చెట్టు నీడ కింద కూర్చొని ఫ్లాస్క్ ఒక టీ గ్లాస్ లో టీ పోసుకొని కమ్మగా తాగి వాడు పడిన కష్టాన్ని ఒక బుక్కటి టీ తాగి మర్చిపోతాడు తెలుసా ఫ్యాన్ అయితే పొలం గట్టి మీద పెట్టలేం కదా నెత్తిని అయితే పెట్టుకొని తిరగలేం కదా అట్లా ఊరు అయితే చెప్పుకోలేం కదా చెప్తే డ్రైవర్ బాగానే చెప్పారు సినిమా సైకిల్ బయట ఉండాలా టీ గ్లాస్ లో ఉండాలా ఫ్యాన్ ఇంట్లో ఉండాలా స్విచ్ చేస్తే పని చేయని ఫ్యాన్ ఇంట్లో ఉంటే ఏంది స్మ ఫ్యాన్లో ఉంటే ఏంది కరెంట్ లేకపోతే తిరగని ఫ్యాన్ ఎక్కడ ఉంటే ఉందమ్మా ఈరోజు మీ ముఖ్యమంత్రి రాష్ట్రంలో పవర్ ఉంది అనుకుంటున్నాడు ఆయన చేతిలోనే పవర్ లేదు చేతిలో పవర్ లేని పవర్ ఇచ్చి రాష్ట్రాన్ని ఎలామంటే ఆడవుద్ది అవ్వదు కదా ఈరోజు సైకిల్ నమ్ముకున్నాడు టీ గ్లాస్ నమ్ముకున్నాడు అవ్వడు అన్యాయం అవ్వాలి కాబట్టి తనిఖీ మన ప్రచారాలు చేసి రాష్ట్రం ప్రభుత్వం నువ్వు ఇది జరిగేటట్లేదు ఇంకా నువ్వు ఓడినట్టే